ఇదంతా కూడా మన వ్యవసాయ క్షేత్రాల చుట్టూ ఉన్న క్షేత్రాలన్నీ. ఇవన్నీ కూడా మన ప్రమేయం లేకుండానే రాత్రి కురిసిన వర్షానికి వచ్చిన నీళ్లు. ఇవంతా చెరువులాగా మారిపోయాయి కదా. ఇది కాలువ, పిల్ల కాలువ. చాలామంది అంటుంటారు వరి పండించడానికి ఒక కేజీ పండించాలంటే కొన్ని వందల లీటర్లు కావాలని. ఇది మన ప్రమేయం లేకుండా భగవంతుడు ఇచ్చిన నీళ్ళు. మేము వద్దన్నా ఇవి మూడు రోజుల దాకా పోవు. దీన్ని చాలామంది ఏం చేస్తారంటే ఒక కేజీ బియ్యం పండించడానికి కొన్ని వేల లీటర్ల నీళ్ళు కావాలి, అసలు వరే పండించకూడదు అది ఇది అంటుంటారు. కానీ ఆరుతడిలో కూడా వరి పండించవచ్చు, చాలా తక్కువ నీటిలో కూడా వరి పండించవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళు చెరువులే కదా పొలాలన్నీ, ఇవి పోవాలంటే మూడు రోజులు పడుతుంది. మొన్న మొన్న పెట్టిన విత్తనాలన్నీ ఏమవుతాయి, మురిగిపోతాయి. మళ్ళీ పొడిబారేలాగా పొలం వచ్చేటప్పుడు వరకు విత్తనం పెట్టడానికి కుదరదు, డబల్ ఖర్చు. కానీ రైతు ఎక్కువ నీళ్ళు పెట్టేస్తున్నాడు, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి ఇట్లా చెప్తూ ఉంటారు కొంతమంది.